Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నాకు నా తోడికోడల్ని చూస్తుంటే చాలా అసూయగా అనిపించేది. ఎందుకంటే పెళ్ళైన వెంటనే ఆమె గర్భవతి అయ్యింది. అయితే అప్పటికీ నేను ఇంకా గొడ్రాలిని. ఇప్పుడు మా అత్తగారు నన్ను ఎప్పుడూ తిడుతూ త్వరలో నీకు విడాకులు ఇప్పించేస్తాను అని చెప్పేది. నేను చాలా భయపడిపోయాను. కానీ ఆ సమయంలో నేను చాలా ఆందోళన పడ్డాను. అప్పుడు ప్రతిరోజు రాత్రి నా తోడికోడలు నా కాళ్ళపై పడి, చూడండి, నేను బిడ్డకు జన్మనిచ్చిన రోజున అందరూ నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు, అక్క నన్ను క్షమించు అని అనేది. తను ఇలా ఎందుకు అంటుంది అని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఒకరోజు తన డెలివరీకి సమయం ఆసన్నమయ్యింది. నా తోడికోడలు నన్ను తనతో పాటు లోపలికి తీసుకెళ్ళి నిశ్శబ్దంగా, ఈ పిల్లవాడిని తీసుకొని పారిపో, ఎలాగో నీకు సంతానం లేదు కదా అంది. ఈ మాట విని నేను చాలా సంతోషించాను మరియు వెంటనే పిల్లవాడిని తీసుకొని పారిపోయాను. పిల్లవాడికి పాలు తాపించాలని నేను అతనిపై కప్పి ఉన్న గుడ్డను పక్కకి జరపగానే నేను స్పృహ తప్పి పడిపోయాను. ఎందుకంటే అక్కడ పిల్లవాడు లేడు. అక్కడ నా భర్త యొక్క ఏ వ్యక్తి జీవితం కూడా పూలతో అలంకరించి ఉండదు. ప్రతి వ్యక్తికి ఒక పరీక్ష ఉంటుంది. కానీ నా జీవితంలో మాత్రమే ఇన్ని ప్రశ్నలు ఎందుకు వచ్చాయో నాకు తెలియటం లేదు. పెళ్ళయ్యాక నా జీవితం ఆనందంతో నిండిపోతుందని ఆలోచించేదాన్ని. నేను నా అత్తమామలపై పెత్తనం చెలాయిస్తాను అని అనుకునేదాన్ని. అందుకే నా మనసులో సంతోషం ఉద్భవించేది. నేను చాలా అందంగా ఉంటాను. నన్ను చూసిన వాళ్ళందరూ నన్ను మెచ్చుకునేవారు. కానీ పెళ్ళైన తర్వాత నా జీవితం పూర్తిగా మారిపోయింది. నాకు ఎలాంటి సంతోషం దొరకలేదు. నా అందాన్ని చూసి నా ఆడబిడ్డ చాలా అసూయపడేది. పెళ్ళైన రెండో రోజే నాకు ఈ విషయం అర్థమైపోయింది. నేను ఉదయాన్నే స్నానం చేసి రూమ్ నుంచి బయటికి వచ్చి నాకు మరియు నా భర్తకు టిఫిన్ సిద్ధం చెయ్యాలి అని అనుకున్నాను. కానీ నేను లేనప్పుడు నా ఆడబిడ్డ నా గదిలోకి దూరుతుందని నాకు తెలియదు. నేను టిఫిన్ రెడీ చేసి తిరిగి గదిలోకి వెళ్ళినప్పుడు తను నా గదిలోని సామాన్లన్నీ ఉల్టా పల్టా చేసి పెట్టింది. నేను నిర్ఘాంతపోయి నిలబడి చూస్తూ ఉన్నాను. నటాషా, ఇదంతా ఏంటి అని నేను అన్నాను. తన ముఖంలో కొంచెం కూడా తప్పు చేశాను అన్న భావన కనిపించలేదు. పైగా ఆమె కోపంగా, వదినా, నేను ఫేస్ క్రీమ్ కోసం వెతుకుతున్నాను, దాన్ని పూసి పూసి నీ రంగు చాలా తెల్లగా మారింది అంది. తను చెప్పింది విని నేను ఆశ్చర్యపోయాను. నటాషా, దీని గురించైతే నువ్వు నన్ను కూడా అడగవచ్చు. అయినా నా గదిని వెతకాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు ఇంకా చిన్నపిల్లవనుకుంటున్నావా? నేను ఏ క్రీమ్ అప్లై చేయను, నా రంగు ఇలాగే ఉంటుంది అన్నాను. నటాషా నా వైపు తదేకంగా చూస్తూ ఏమీ మాట్లాడకుండగా నిశ్శబ్దంగా గది నుండి బయటికి వెళ్ళిపోయింది. నా భర్త సౌరభ్ గదిలోకి రాగానే, నేను అతనితో తన సోదరి గురించి ఫిర్యాదు చేశాను. అప్పుడతడు, నువ్వు వీటన్నిటి గురించి ఆలోచించొద్దు, నా చెల్లెలు చాలా మొండిది, తన మనసుకి ఏమనిపిస్తే తను అదే చేస్తుంది అని సౌరభ్ ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. జియా, నేను నీకు ఒక విషయం చెబుతున్నాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నా ఇంట్లో ఉండాలి అని అనుకుంటే పొరపాటున కూడా నువ్వు నా చెల్లితో దురుసుగా ప్రవర్తించొద్దు అన్నాడు. నా భర్త మాటలు నా పాదాలను కట్టిపడేశాయి. మరుసటి రోజు నా ఆడబిడ్డ నా దగ్గర ఉన్న బ్లాక్ డ్రెస్సులన్నీ తీసుకొని ఇలా చెప్పింది, వదినా, నువ్వు ఈ ఇంట్లో ఈ నల్ల రంగు డ్రెస్సులను ధరించలేవు అంది. నేను కంగారు పడిపోయి, ఇలా ఎందుకు, దీనికి కారణం ఏమిటి అని అడిగాను. అప్పుడు నటాషా, వదినా, నువ్వు నలుపు రంగు డ్రెస్సులో చాలా అందంగా కనిపిస్తావు, నీ ముందు నా రంగు చాలా తేలిపోయి కనిపిస్తుంది అంది. ఆ అమ్మాయి మాటలు విని నాకు చాలా కోపం వచ్చేది. తను నాతో ఎందుకు పోటీ పడుతుందో తెలియటం లేదు. నేను మళ్ళీ ఆమె గురించి నా భర్తకు ఫిర్యాదు చేశాను. అప్పుడు నా భర్త చాలా హాయిగా నటాషా చెప్పినట్లు చెయ్యమని చెప్పాడు. ఈ మాట విన్నప్పుడు నాకు చాలా కోపం వచ్చి నా గుండెలో ఒక ప్రశ్న తలెత్తింది. ఏమండి, ఇది చెప్పండి, నా పెళ్ళి మీతో జరిగిందా లేకపోతే నటాషాతో జరిగిందా అని అడగాలనిపించింది. కానీ ఈ ప్రశ్నను అడగటానికి నేను ధైర్యం చేయలేకపోయాను. ఎందుకంటే నా పెళ్ళై 2 నెలలే అయ్యింది కాబట్టి. ఈ 2 నెలలలో నా భర్త మనసు విప్పి నాతో ఎన్నడూ మాట్లాడలేదు. అతడు నన్ను తన పని మనిషిగా భావించేవాడు. నా పని చెయ్యమని అతను నన్ను ఆదేశిస్తాడు. నేను నిశ్శబ్దంగా చేసేదాన్ని. నేను తరచుగా ఆలోచించేదాన్ని, ఏంటి పెళ్ళంటే ఇలాగే ఉంటుందా? ఇద్దరు అపరిచితులు ఒకే పైకప్పు కింద నివసించటమే నా పెళ్ళంటే? అవసరానికి అవి ఉపయోగపడతాయి, కానీ వారు మాత్రం జీవితమంతా అపరిచితులలాగా ఉంటారు. 2 నెలల తర్వాత మరొక్క సమస్య నా జీవితంలో తలెత్తింది. అంటే మా అత్తగారు నన్ను అడిగారు, కొడలా, ఏదైనా శుభవార్త ఉందా అని. ఆమె మాటపై నేను, లేదత్తమ్మా, ఇంకా లేదు, అయినా ఎందుకింత త్వరగా శుభవార్త వినాలి అనుకుంటున్నారు, అంత అవసరం ఏమొచ్చింది అని అడిగాను. అప్పుడు నా అత్త నీతా నవ్వుతూ అంది, నువ్వు కూడా బాగా చెప్పావు, కానీ మొదటి వారంలోనే మా అక్క కోడలు ప్రెగ్నెంట్ అయ్యిందని నీకు తెలుసు కదా, అయినా 2 నెలలు గడిచిపోయినా కూడా నువ్వు ఎండిపోయిన చెట్టులా నిలుచున్నావు. మా అత్తగారు అన్న మాట నా హృదయాన్ని గాయపరిచింది. ఏంటి, ఇది సరైన విషయమేనా? వాళ్ళు ఆ దేవుడికి కూడా భయపడటం లేదా అని వారి మాటలు పట్టించుకోకుండా నేను నా తలను విదిలించుకున్నాను. ఇప్పుడు నా అత్తగారు మరియు నా ఆడబిడ్డ నేను లేచినా కూర్చున్నా నన్ను తిట్టేవారు. ఇలాగే చూస్తూ చూస్తూ సమయం ఇసుకలా చేతుల్లో నుంచి జారిపోయింది. 1 సంవత్సరం గడిచిపోయింది. కానీ నేను నా భర్తకు ఇంకా ఎటువంటి శుభవార్తను చెప్పలేకపోయాను.
నిజం చెప్పాలంటే నా భర్త నాతో పిల్లల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. అతనికి నాపై ఆసక్తి లేనట్టుగా అనిపించింది. నేను బిడ్డకు జన్మనిచ్చినా ఇవ్వకపోయినా అతడికి పెద్ద తేడా అనిపించదు. ఒకవేళ నేను బిడ్డకు జన్మనివ్వకపోతే ఏమి చెయ్యాలో మా అత్తగారు ఇప్పటికే పరిష్కారం కనుగొన్నారు. ఇంకా కొన్ని రోజులు నన్ను భరించాల్సి ఉంది. ఆ తర్వాత నీకు విడాకులు ఇప్పిస్తాను అని మా అత్తగారు చెప్పటం ప్రారంభించారు. ఒకరోజు నేను ఏడుస్తూ నా భర్తతో మా అత్తగారి గురించి ఫిర్యాదు చేశాను. ఆమె నాకు విడాకులు ఇప్పిస్తాను అంటుంది అని చెప్పాను. అప్పుడు సౌరభ్ ఇలా చెప్పాడు, మా అమ్మ సలహా మేరకు నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆమె చెబితే నేను నిన్ను విడిచిపెడతాను. ఈ మాట నేను అతి కష్టం మీద సహించాను. ఎందుకంటే తట్టుకోవటం తప్ప నాకు వేరే మార్గం లేదు. కొన్ని రోజుల నుంచి మా అత్తగారు చాలా బిజీగా ఉన్నారు. నా మరిది రాజేష్ సంబంధం కోసం వెతుకుతుంది. కానీ ఈ పరిస్థితులలో కూడా ఆమె నేను లేచినా కూర్చున్నా నన్ను తిట్టేది. రాజేష్కి భార్యగా జియా లాంటి సంతానం లేని అమ్మాయి ఎక్కడ దొరుకుతుందో, అలా ఎప్పటికీ అవ్వకూడదు అని ఆమె తరచుగా చెబుతూ ఉండేది. ఈ విషయాలు వింటుంటే నేను నిజంగానే గొడ్రాలనయ్యానా అని ఆలోచించేదాన్ని. సంతానం ఆలస్యం అనేది ఆ దేవుడి దగ్గర నుండే ఉంటుంది. నేను డాక్టర్ దగ్గర చికిత్స చేయించుకోవాలి అనుకున్నాను. బహుశా అప్పుడైనా ఆ దేవుడు నాకు ఆనందాన్ని ఇస్తాడేమో అని నేను నా భర్త సౌరభ్తో మీరు నన్ను ఏదైనా లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని అడిగాను. అప్పుడు నా భర్త నన్ను చూసి, జియా, నీ చుట్టూ తిరుగుతూ నీకు వైద్యం చేయించేంత డబ్బు నా దగ్గర లేదు. సంతానం లేని స్త్రీకి ఎంత చికిత్స చేసినా సంతానం కలగదని నేను విన్నాను అనటంతో నేను ఏడవటం మొదలుపెట్టాను. ఈ విషయాలు నన్ను మానసిక అస్వస్థతకు గురి చేశాయి. కొన్ని రోజుల తర్వాత నా మరిది రాజేష్కి ఒక మంచి అమ్మాయి దొరికింది. ఎవరికి తెలుసు, ఆ అమ్మాయి తోడికోడలుగా ఇంట్లోకి అడుగు పెడితే నా పరిస్థితి మారవచ్చు అనుకున్నాను. అందుకే ఈ పెళ్లి సన్నాహాలలో నేను చాలా చురుగ్గా పాల్గొన్నాను. ఇంటి పనులన్నీ నా చేతుల్లోకి తీసుకున్నాను. ఆపై ఒకరోజు రియా నా తోడికోడలిగా మారి మా ఇంటికి వచ్చింది. నేను చాలా సంతోషించాను. మేమిద్దరం మంచి స్నేహితులం అవుతామని ఆశించాను. కానీ ఇది నా అపార్థం అని తేలింది. ఎందుకంటే రియా బాగా చదువుకున్న అమ్మాయి. ఆమె ఎప్పుడూ తన పనిలోనే తాను నిమగ్నమై ఉండేది. ఆమె ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. నేను ఏదో సాకులు చెప్పి ఆమె మనసు గెలవటానికి ప్రయత్నించాను. కానీ తను మాత్రం ఎటువంటి సమాధానం ఇచ్చేది కాదు.
వాస్తవానికి రియా తన కోసం ఆ ఇంట్లో ఒక స్థానాన్ని వెతుకుతుంది. నా ఆడబిడ్డ నటాషా కూడా రియాతో చాలా బాగుండేది. నువ్వు ఈ రంగు వేసుకోవాలి, ఆ రంగు వేసుకోకూడదు అని రియా పైన నా ఆడబిడ్డ నటాషా ఎటువంటి ఆంక్షలు విధించలేదు. రియాకు పెళ్ళై 4 వారాలు గడిచిపోయాయి. ఆమెకు వికారంగా అనిపిస్తుంది అని తెలిసింది. ఇదంతా చూస్తుంటే నాకు లోపల భయం వేసింది. ఒకవేళ రియా ప్రెగ్నెంట్ అయితే అవ్వలేదు కదా, ఒకవేళ తను ప్రెగ్నెంట్ అయితే ఆమె వల్ల నా జీవితం నాశనం అవుతుంది. ఒకరోజు ఉన్నట్టుండి రియా కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమెను ఆసుపత్రికి తరలించగా తను గర్భవతి అని తేలింది. ఈ వార్త నా నెత్తిపై పిడుగుపడేలా చేసింది. ఆ రోజు తర్వాత మా అత్తగారికి నన్ను తిట్టటానికి ఒక సాకు దొరికింది. నేను లేచినా కూర్చున్నా గొడ్రాలు అని ఆమె నన్ను ఎగతాళి చేసేది. ఇది మాత్రమే కాదు, చిన్నపిల్ల అయినా నా ఆడబిడ్డ కూడా నన్ను తిట్టటంలో వెనకంజ వెయ్యలేదు. నేనైతే ఆశ్చర్యపోయేదాన్ని. అసలు తను ఎలాంటి అమ్మాయి, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే తనకి కొంచెం కూడా భయం అనిపించలేదా అని. రాత్రి కాగానే నేను నా గదిలోకి వెళ్ళి పడుకున్నాను. నా మనసు లోపల నుంచి విపరీతంగా ఏడుస్తూ ఉంది. అప్పుడే నా తోడికోడలు నా గదిలోకి వచ్చింది. ఇలా జరగటం ఇదే మొదటిసారి. ఆమె ఇంతకుముందు ఎప్పుడూ నా గదిలోకి రాలేదు. ఆమె కళ్ళు కన్నీళ్లతో చెమ్మగిల్లాయి. నేను త్వరగా లేచి కూర్చున్నాను. ఆపై నేను ఇలా అన్నాను, రియా, ఏంటి విషయం? అంతా బాగానే ఉంది కదా? నీ ఆరోగ్యం బాగుంది కదా అనటంతో తను ఏడుస్తూ చెప్పింది, నేను మిమ్మల్ని అక్క అని పిలవవచ్చా? దానికి నేను సరే అని తల ఊపి, ఇందులో అడగటానికి ఏముంది, నువ్వు నన్ను ఎటువంటి ఇబ్బంది లేకుండగా అక్క అని పిలవవచ్చు అని చెప్పాను. అప్పుడు రియా చెప్పటం ప్రారంభించింది, అక్క, నేను గర్భవతిని అన్న ఈ విషయం నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇంట్లో చూస్తూనే ఉన్నాను. అందరితో పాటు నేను కూడా నీ జీవితాన్ని సమస్యాత్మకంగా మార్చాను. దాంతో నాలో గిల్టీ ఫీలింగ్ మొదలయ్యింది అని అనటంతో, అరే కాదు కాదు, అలాంటిదేమీ లేదు, అయినా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? పిల్లలనేది ఆ భగవంతుడి చేతుల్లో ఉంది. దేవుడు ఎవరికి కావాలంటే వారికి ఇస్తాడు, లేదా ఎవరికి ఇవ్వకూడదు అనుకుంటే వారికి ఇవ్వడు. దానిపై ఎటువంటి బలవంతము ఉండదు. నువ్వు నా దోషివి అని నేను నా హృదయంలో ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. తను అటూ ఇటూ చూసి మెల్లగా నాతో చెప్పింది, అక్క, నీకో విషయం చెప్పనా? ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యానని సంతోషంగా ఉన్న ఈ వ్యక్తులు నాకు బిడ్డ పుట్టిన రోజున ఇదే వ్యక్తులు నన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేస్తారు అంది.
ఈ మాట విని నేను కలత చెందాను. మరియు ఇది చాలా చెడ్డ విషయం, అలాంటి రోజు నీకు రాకూడదు అని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించి అంతా మేలు జరిగేలా చేస్తాడు అన్నాను. నా మాట విని తను నవ్వుతూ లేచి నా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి సౌరభ్ గదిలోకి వచ్చాడు. అతడు ఎందుకో చాలా అశాంతిగా కనిపిస్తున్నాడు. గదిలో అటూ ఇటూ నడుస్తూ ఉన్నాడు. ఇంతకు ముందు ఎప్పుడూ అతను ఇంత కంగారుగా ఉండటం నేను చూడలేదు. చూస్తుంటే ఆయన నాతో ఏదో చెప్పాలని చూస్తున్నట్లు అనిపించింది. కానీ అతనికి చెప్పటానికి మాటలు దొరకటం లేదు. నేనే స్వయంగా ముందుకు వచ్చి, ఏంటి సంగతి, నువ్వు నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అన్నాను. నా మాట వినగానే అతనికి కాస్త ధైర్యం వచ్చింది. అతను, అవును, నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నా తమ్ముడు రాజేష్ భార్య ఇప్పుడు నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? తను ఏదో క్యాజువల్గా మాట్లాడటానికి వచ్చింది అని చెప్పాను. వెంటనే సౌరభ్ త్వరగా నా దగ్గరికి వచ్చి కూర్చొని, సరే తను ఏ విషయం గురించి మాట్లాడింది అని అడిగాడు. అతను ఇప్పటి వరకు ఎవరిపైనా ఇంత ఆసక్తి చూపటం నేను చూడలేదు. ఏమీ లేదు అని నేను చెప్పాను. అతడు మళ్ళీ నాతో, మీరేం మాట్లాడుకున్నారో ఒక్కొక్కటిగా నాతో చెప్పు, మీ ఇద్దరి మధ్య ఏం మాటలు జరిగాయి చెప్పు అనటంతో ఇప్పుడు నాకు సౌరభ్ మీద కోపం వచ్చింది. అతడు నాపై కూడా ఎప్పుడు అంత ఆసక్తిని చూపలేదు. ఆమె తన గర్భం గురించి మాట్లాడింది అని నేను చెప్పాను. సౌరభ్ ముఖం పాలిపోయింది. తను ఏం చెబుతుంది అంటే ప్రెగ్నెన్సీ గురించి ఏ విషయం మాట్లాడుతుంది అని అతడు ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు. నేను విసుక్కుంటూ, ఇది ఆడవాళ్ళకి సంబంధించిన విషయం, మీరు పురుషులు దీనికి దూరంగా ఉండండి అని చెప్పి నేను త్వరగా లేచి బయటికి వెళ్ళాను. సౌరభ్ యొక్క ఈ ప్రవర్తన నాకు చాలా వింతగా అనిపించింది. నాకు కూడా రియా మాటలు వింతగా అనిపించాయి. కానీ ఇద్దరు తమ మాటల వెనక దాగి ఉన్న రహస్యం గురించి నన్ను హెచ్చరిస్తున్నారు అనిపించింది. మరోవైపు మా అత్తగారు రియాను పొగుడుతుంటే తన భర్త అయిన రాజేష్ కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. అతడు భార్య కోసం రకరకాల పండ్లను తెచ్చేవాడు. మరి ఇదంతా చూస్తుంటే నా మనసులో ఒక కోరిక కలిగింది. నాకు తరచూ ఒక ఆలోచన వచ్చేది, దేవుడా, ఇక్కడ ఏ వస్తువు తక్కువైంది? ఆ దేవుడు నా తోడికోడలికి బిడ్డని ఇవ్వగలిగినప్పుడు అతడు నాకెందుకు ఇవ్వలేడు? నేను ఈ విషయాలు ఆలోచిస్తున్నప్పుడు సౌరవ్ బ్రేక్ఫాస్ట్ కోసం వంటగదికి వచ్చాడు. అప్పుడతడు ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. నేను స్వయంగా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈసారి నన్ను మీ వెంట తీసుకొని వెళ్ళమని మిమ్మల్ని అడగను అన్నాను. నా మాట విని సౌరభ్ నవ్వుతూ, జియా, నీకింకా అర్థం కాలేదా? రియా గర్భం దాల్చిన తర్వాతైనా నువ్వు గొడ్రాలివి అన్న నిజం ఒప్పుకొని ఉండాలి. నువ్వు ఇంకా ఏ అపోహలో కూర్చొని ఉన్నావో నాకు తెలియటం లేదు.
ఈ విషయాలన్నీ విని విని నేను విసిగిపోయాను. ఇంతకు ముందు నేను చాలా ఏడ్చేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఏడుపు కూడా రావటం లేదు. సౌరవ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత రియా గదిలోకి వచ్చి ఇలా చెప్పింది, అక్క, నాకు చాలా ఆకలిగా ఉంది. అప్పుడు నేను, రియా నువ్వు కూర్చో, నేను నీకోసం బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తాను అని చెప్పాను. ఆమె నన్ను చాలా గౌరవించటం ప్రారంభించింది. రియా గర్భవతి అని తెలిసినప్పటి నుండి మా అత్తగారు ఆమెని ఏ చిన్న పని కూడా చెయ్యనివ్వటం లేదు. ఆమె స్వయంగా బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేసేది. రియా టిఫిన్ చేస్తూ ఇలా అడగటం మొదలుపెట్టింది, అక్క, మీ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు? వారు మిమ్మల్ని కలవటానికి ఎందుకు రారు? రియా మాటలు విని నాకు ఇష్టం లేకపోయినా నా కళ్ళు కన్నీటితో తడిసిపోయాయి. రియా, నేను చిన్నగున్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. నాకు అన్న కానీ చెల్లెళ్ళు కానీ ఎవ్వరూ లేరు. ఇప్పుడు నాకు పెళ్ళయింది. కొన్ని రోజుల తర్వాత నాకు తెలిసింది మా అమ్మ కూడా చనిపోయింది అని. నాకిప్పుడు ఎటువంటి పుట్టిల్లు లేదు. అందుకే అత్తగారు తన కొడుకు కోసం నన్ను ఇష్టపడి చేసుకున్నారు అని నాకు తెలుసు. ఎందుకంటే నాకు వెనక ముందు ఎవ్వరూ లేరు. ఇప్పుడు చూడు, ఈ వ్యక్తులు నాతో ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారో. ఒకవేళ నా ముందు నా వెనకాల ఎవరైనా ఉండి ఉంటే నేను ఇటువంటి రోజులు నా జీవితంలో చూడవలసిన అవసరం వచ్చేది కాదు. నా మాటలు విని రియా చాలా బాధపడింది. రియా, ఆ దేవుడి దయ వల్ల నువ్వు గర్భవతివయ్యావు. లేకపోతే నువ్వు కూడా నేను అనుభవించేటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చేది అన్నాను. అప్పుడు రియా కళ్ళల్లో విషాదం కనిపించింది. అప్పుడు రియా, నువ్విప్పుడు అనుభవిస్తున్న బాధను నేను భరించాల్సిన అవసరం రాలేదు. కానీ నేను బిడ్డకు జన్మనిచ్చినప్పుడు నువ్వు చూడు వీళ్ళందరూ నాతో ఎలా ప్రవర్తిస్తారో. రియా, నువ్వెందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు? నాకు ఒక విషయం చెప్పు. ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత నువ్వు ఈ ఇంటికి ముఖ్యమైన కోడల్వి అవుతావని నేను భావిస్తున్నాను అని చెప్పగా ఆమె నవ్వుతూ, నీకేదో పీడకల వచ్చినట్టుంది అని చెప్పి తను వెళ్ళిపోయింది. రాత్రి కాగానే మళ్ళీ నా రూమ్కి వచ్చింది. చేతులు జోడించి నాకు క్షమాపణలు చెబుతూ ఏడుస్తూనే ఉంది. ఆమె ఇదంతా ఎందుకు చేసిందో నాకు తెలియటం లేదు. కానీ సమయం ఇలాగే గడిచిపోయింది మరియు ఆమె కడుపు పెరగటం మొదలయ్యింది. డెలివరీ రోజు సమీపిస్తుంది కాబట్టి ఆమె చాలా ఆందోళన చెందటం ప్రారంభించింది. ఒకరోజు ఉదయం నుండి ఆమె పరిస్థితి చాలా విషమంగా మారింది. అప్పుడు నా తోడికోడలు తన గదిలోకి వెళ్ళింది. తను తన గది లోపలి నుండి గొల్లెం వేసుకొని ఉంది. పురిటి నొప్పులు భరించలేక తను అరుస్తున్న అరుపులు బయటికి వినిపిస్తున్నాయి. ఆమె నిజంగానే ఏదో బాధను అనుభవిస్తున్నట్లుగా అనిపించింది. మా అత్తగారు బాధలో ఉన్నారు, ఆమె తలుపు తట్టి, కోడలా తలుపు తెరువు, నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాను, నీకు డాక్టర్ అవసరం ఎంతో ఉంది అంది. కానీ రియా డోర్ తీయకుండగా, అత్తయ్య డాక్టర్ అవసరం లేకుండగానే నా డెలివరీ నేను చేసుకుంటాను అంది. ఈ మాట విని మా అత్తగారు బాధపడ్డారు. ఇది ఎలాంటి మూర్ఖత్వం, మొండితనం అని ఆమె బాధపడి, దీనివల్ల మనం మన వారసుడిని కోల్పోకూడదు అని. అప్పుడు మా అత్తగారు, సరే నేను మంత్రసానిని పిలుస్తాను అంది. కానీ రియా దానికి నిరాకరించింది మరియు మీరు జియా అక్కను నా దగ్గరికి పంపండి అంది. ఇది విని నేను చాలా ఆందోళన పడ్డాను. ఎందుకంటే నాకు ఈ విషయాల గురించి ఎటువంటి అవగాహన లేదు. అలాంటప్పుడు నేను రియాకు ఎలా సహాయం చేయగలను? అత్తగారు నన్ను బలవంతంగా లోపలికి నెట్టారు. లోపలికి వెళ్ళి చూసేసరికి నా ఊపిరి ఆగిపోయినంత పనయ్యింది. రియా దుప్పటిలో పిల్లవాణ్ణి ఉంచుకొని ఏడుస్తూ ఉండటం చూసి నేను షాక్ అయ్యాను. అప్పుడు తను, అక్క ఈ పిల్లవాణ్ణి తీసుకొని పారిపో అంది. రియా, నేనెక్కడికని వెళ్తాను, నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నాను. అప్పుడు ఆమె నన్ను వేడుకోవటం ప్రారంభించింది. అప్పుడు నేను, సరే అయితే చెప్పు, నాకు ఎవ్వరూ లేరు, నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నాను. రియా నాకు పేపర్లో ఒక అడ్రస్ రాసిచ్చింది. నేను వెనక తలుపు గుండా బయటికి వెళ్ళాను. నా వెనక ఏమి జరిగిందో నాకు తెలియదు. మరియు తన బిడ్డతో చాలా జాగ్రత్తగా ముందుకు నడిచాను. చివరకు ఆ చిరునామాకు చేరుకున్నాను. ఆ ఇంటి తలుపులు తట్టినప్పుడు ఒక వ్యక్తి తలుపు తెరిచాడు. అతడు నన్ను చూసి చాలా ఆశ్చర్యపోయాడు మరియు మీరు రియా యొక్క తోడికోడలు అవునా అన్నాడు. దీనికి నేను అవును అని తల ఊపాను. రండి రండి అంటూ నన్ను తనతో పాటు ఇంట్లోకి తీసుకెళ్లాడు. అక్కడ రియా అమ్మ, చెల్లి, తమ్ముడు అందరూ ఉన్నారు. అప్పుడు రియా అమ్మగారు నీ ఒడిలో ఏముందని అడిగారు. రియా బిడ్డ అని చెప్పాను. ఆమె ఈ రోజే అతనికి జన్మనిచ్చింది. నా మాట విని రియా వాళ్ళ అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు చాలా సంతోషించారు. రియా అమ్మ వేగంగా ముందుకు కదిలి పిల్లవాడి తలపై నుండి దుప్పటి తీసింది. ఇది చూసి మేమంతా ఆశ్చర్యపోయాం. అక్కడ పిల్లవాడు లేడు, కానీ అక్కడ నా భర్త యొక్క మేమంతా ఆశ్చర్యపోయాం. అందరూ నన్ను వింతగా చూస్తున్నారు. అప్పుడు రియా తల్లి నాతో, నువ్వు మాతో ఇంత పెద్ద అబద్ధం ఎందుకు చెప్పావు అన్నారు. నేను ఏడవటం మొదలుపెట్టాను. లేదు ఆంటీ, నేను మీకు ఎటువంటి అబద్ధమూ చెప్పలేదు, కానీ రియానే నాతో జోక్ చేసినట్టుంది. ఆంటీ, రియా నాతో ఎలాగో నీకు సంతానం లేదు కాబట్టి నువ్వు నా బిడ్డను తీసుకొని ఈ ఇంటి నుండి పారిపో అంది. కానీ ఇక్కడ పిల్లవాడే లేడు. అప్పుడు రియా చెల్లి ముందుకు వచ్చి, రియా నీతో జోక్ చేయలేదు, ఈ దుప్పటిలో ఖచ్చితంగా ఏదో రహస్యం దాగి ఉంది. ఈ దుప్పటిలో పిల్లవాడు లేడు, లేకపోతే ఏంటి, నీ భర్త పేరు మీద డాక్టర్ రిపోర్ట్ ఉంది కదా అంది.
నేను నిరాశ చెంది ఇలా అన్నాను, సౌరభ్ రిపోర్ట్స్తో నేనేమి చెయ్యాలి? అప్పుడు రియా సోదరి ఆ ఫైల్ని నా దగ్గర నుండి లాక్కుంది. ఆమె ఇప్పుడు ఆ ఫైల్ చదువుతుంది. తను ఒక్కసారిగా షాక్కి గురయ్యింది. ఆ తర్వాత ఆమె, చూడక్క, రియా నీతో జోక్ చేయలేదని చెప్పాను కదా, మీ భర్త మరియు మీ అత్తగారు మీతో ఆడిన నిజమైన జోక్ చూడండి. ఇందులో స్పష్టంగా రాసి ఉంది, నీ భర్త సౌరభ్ ఎప్పటికీ తండ్రి కాలేడు, సంతాన లోపం మీలో కాదు మీ భర్తలో ఉంది అని చెప్పింది. ఇది విని నేను చలించిపోయాను. నేను విపరీతంగా ఏడవటం మొదలుపెట్టాను. ఇదంతా అతనికి తెలిసి కూడా అతను నన్నెందుకు నిందిస్తున్నాడు? సౌరభ్ రిపోర్ట్ కింద రాజేష్ రిపోర్ట్ కూడా ఉంది. అందులో రాజేష్కి కూడా సంతాన లోపం ఉంది అని ఆ రిపోర్ట్లో రాసి ఉంది. ఇది చదివి అందరికీ షాక్ తగిలింది. అప్పుడు రియా చెల్లెలు ఇలా చెప్పింది, అక్క, రియా మీ పరిస్థితి చూసి తల్లి అయినట్టు అబద్ధపు నాటకం ఆడింది. ఎందుకంటే తనకు తెలుసు తను అలాగా చెయ్యకపోతే ఇంట్లో అందరూ తనని కూడా ద్వేషించటం మొదలు పెడతారు అని. రియా డ్రామా చూసి వాళ్ళ అత్తయ్య ఏదో దేవుడి మాయ జరిగి నా కొడుకు లోటుపాట్లు పోయిందేమో అని అనుకుంది. మా అక్క వాళ్ళతోనే ఉండి వాళ్ళ రహస్యాన్ని తెలుసుకుంది. అసలు విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ అన్నతమ్ముళ్ళు, నపుంసకులు, పిల్లల్ని పుట్టించలేరు. ఈ వ్యక్తులు నా బిడ్డను నా నుండి లాక్కొని నన్ను ఇంటి నుండి గెంటేస్తారు అని రియా ఇలా ఎందుకు అనేదో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. రియా అమ్మా నాన్న, మేము ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా మా బిడ్డను ఉంచలేము, ఆమెను వెంటనే మా ఇంటికి తెచ్చుకుంటాము అని బయలుదేరుతుండగా, అంకుల్ నేను కూడా మీతో వస్తాను అని అనటంతో దానికి వాళ్ళు అంగీకరించారు. మేమందరము కలిసి మా అత్తగారింటికి బయలుదేరాం. మేమక్కడికి చేరుకోగానే అక్కడ ఉన్న సన్నివేశం చూసి బిత్తరపోయాం. అక్కడ మా అత్తయ్య మరియు ఆడపడుచు రియాను దారుణంగా కొడుతూ, నీకెంత ధైర్యం మాతో అబద్ధం చెప్పటానికి అంటున్నారు. ఈ దృశ్యాన్ని చూసిన అంకుల్కి కోపం వచ్చి వెంటనే పోలీసులకు ఫోన్ చేసి నా కూతుర్ని వాళ్ళ అత్త వాళ్ళు హింసిస్తున్నారు అన్నారు. అప్పుడే సౌరభ్ కూడా తన గదిలో నుండి బయటికి వచ్చాడు. నేను ఆయన చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టాను. నేను నీలాంటి దుర్మార్గుణ్ణి నా జీవితంలో చూడలేదు. నన్ను నమ్మి నీ యొక్క లోపాన్ని చెప్పి ఉంటే అప్పుడు కూడా నేను జీవితమంతా మీ వెంటే ఉండేదాన్ని. ఎవరైనా అనాథ పిల్లవాణ్ణి దత్తత తీసుకునేవాళ్ళం, ఏ సమస్య వచ్చేది కాదు. కానీ మీరు నా జీవితాన్ని నాశనం చేశారు. మీరు నన్ను గొడ్రాలిగా తయారు చేశారు. నాకు వెంటనే విడాకులివ్వండి. సౌరభ్ నాకు విడాకులైతే ఇచ్చాడు, కానీ రాజేష్ తన భార్యకు మాత్రం విడాకులివ్వలేదు. గత 9 నెలలుగా ఆమె నన్ను నమ్మించి మోసం చేసింది. నన్ను మోసం చేసిన దానికి తగ్గ శాస్త్రి చేస్తాను అన్నాడు. ఇంతలోనే పోలీసులు వచ్చేశారు.
భార్యలను చిత్రహింసలకు గురి చేస్తున్న అన్నతమ్ములిద్దరినీ పోలీసులు అరెస్టు చేసి జైల్లో పెట్టారు. ఆ తర్వాత రియా అమ్మా నాన్న నన్ను కూడా వాళ్లతో పాటు తీసుకెళ్లారు. ఇప్పటి నుంచి నువ్వు మా బిడ్డగా ఈ ఇంట్లో ఉంటావు అన్నారు. రియా తన భర్తపై కోర్టులో విడాకుల కేసు వేసింది. ఇప్పుడు ఆమెకి కూడా విడాకులు వచ్చాయి. రియా తెలివితేటల వల్ల మా ఇద్దరి జీవితాలు ఆ మృగాల నుండి రక్షించబడ్డాయి. ఒకరోజు నేను రియాతో ఈ విషయాలన్నీ నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అడిగాను. అప్పుడు రియా, నాకు పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత అత్తయ్య గదిలోని అల్మారాలో సౌరవ్ మరియు రాకేష్ మెడికల్ రిపోర్ట్స్ చూశాను. అది చూసి నాకు నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. తన కొడుకులో లోపం ఉన్న అత్తయ్య నిన్ను గొడ్రాలు అని చిత్రహింసలు పెడుతుంది. అలాంటిది వాళ్ళు ఎప్పటినుంచో దాచిపెట్టిన రహస్యాన్ని నేను తెలుసుకున్నాను అని తెలిస్తే వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు. వేరే దారి లేక గర్భం దాల్చాను అని నాటకమాడాను. కానీ ఈ నాటకానికి కూడా తెరదించే సమయం ఆసన్నం అవ్వటంతో దుప్పటిలో బాబు స్థానంలో ఆ మెడికల్ రిపోర్ట్స్ని పెట్టి నిన్ను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేలా చేశాను. నేను నిన్ను పంపించకపోయి ఉంటే ఈరోజు మనిద్దరం బ్రతికి బట్ట కట్టేవాళ్ళం కాదు అంది. ఈ విధంగా మేమిద్దరం ఆ బందీఖానా నుండి బయటపడ్డాం. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాం. కొంతకాలానికి అంకుల్ మా ఇద్దరికి మళ్ళీ పెళ్లి చేశారు. మేమిద్దరం పిల్లల్ని కని మా భర్తలతో సంతోషంగా ఉన్నాం. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.